రాష్ట్రంలో ముందస్తు ఎన్నికలు ఖాయమని సీఎం ఇదే విషయంపై ప్రధానితో చర్చించినట్టు తెలిసిందని ఎంపీ రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించారు. తెలంగాణతో పాటు అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లటానికి సూత్రప్రాయంగా పెద్దలు అంగీకరించినట్టు తెలుస్తోందన్నారు. ఎన్డీఏలో చేరటానికి జగన్ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని రఘురామ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి రావటం, అక్కడ ప్రధాని గారిని అమిత్ షా గారిని కలవటం, సరే బయటికి చెప్పింది మనం అనుకున్నట్టుగానే రొటీన్ డైలాగులు, స్పెషల్ స్టేటస్ అడిగాడు, అది అడిగాడు, ఇది అడిగాడు అని. కానీ అక్కడ జరిగింది నాకున్న సమాచారం డిసెంబర్ లో తెలంగాణతో పాటు ఎన్నికలకి వెళ్ళటానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి అడగటం, అలాగే ఇంకా రొటీన్లు ఉంటాయి కదా, అవినాష్ రెడ్డి గారనో లేదంటే ఇంకొన్ని ఎన్డీఏలో జాయిన్ అవ్వాలని ఊవిలూరుతున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. కానీ ఆ విషయంలో కాస్త శృంగభంగం అయినట్టుగా తెలుస్తున్న సమాచారం. బట్ ఎర్లీ ఎలక్షన్ వరకు తెలంగాణతో పాటు వెళ్ళటానికి అనుమతి సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా సమాచారం. బట్ కాసేపట్లో బహుశా మిథున్ రెడ్డి లేకపోతే ఇంకెవరన్నా రెడ్డి లేదు ఇవన్నీ వదంతులని చెప్పే అవకాశం కూడా ఉంది. లీకు వాళ్ళే ఇచ్చారు, మళ్ళీ ఈ వదంతులు నమ్మొద్దు అని చెప్పి పార్టీలో కీలక వ్యక్తులతో చెప్పిస్తే ప్రతిపక్షాలు అంత సీరియస్ గా తీసుకోకుండా ఎన్నికలకు సమాయత్తం అవ్వవు అని అనుకుంటున్నట్టుగా ఉన్నారు. జగన్ చెప్పాడంటే చేయడంతే, ఎర్లీ ఎలక్షన్ లేదు అని అన్నాడంటే ఖచ్చితంగా ఎర్లీ ఎలక్షన్ ఉంటుందని. ఎందుకంటే నిజాల్ని అతి పొదుపుగా వాడే వ్యక్తుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళు.